Hello అండి, వినాయక చవితి వచ్చేసింది. అయితే చవితికి మనం వినాయకుడిని పూజించుకోవడానికి అన్నీ తెచ్చుకుంటాం కదా. స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నాం. అయితే అవి పెటల్స్ ఇలా ఉంటాయి కదండి మొక్కజొన్న పొత్తుకి, వాటితో చిన్న డెకరేషన్ ఐటెం చూపిస్తున్నాను. వినాయకుడిని ఎలాగ అలంకరించుకోవాలి అనేది నీట్గా ఇలా పెటల్స్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసుకుని ముందు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, నేను చూపించినట్లుగా. ఇవి నేను ఏంటంటే లోటస్ తయారు చేస్తున్నానండి వీటితో. అన్నీ చూడండి, నేను ఒక ఇలా 8 పొరలు వేసి ఇలా కట్ చేస్తే వచ్చాయి. వీటిని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసుకుని ఇలాగ మనం చేయితో ఇలాగ అనుకుంటే సాఫ్ట్గా బాగా నీట్గా వస్తాయి. చూడండి, అన్నీ కూడా ఇలా చేసుకుని నేను రెడీగా పెట్టుకున్నాను అన్ని పెటల్స్ కూడా. ఇవి వైట్ ఉండేవేమో మధ్యలో వేయాలి, గ్రీన్వేమో కిందన వేయాలి. అప్పుడు మనకి ఎఫెక్ట్ బాగా వస్తుంది. ఈ కొంచెం గ్రీన్ కలర్ ఉండేవన్నీ చూడండి, నేను ఈ విధంగా ఫ్లవర్లా నేను సెట్ చేసుకుని సూది దారంతో ఇలా కుట్టుకోండి. స్టాప్లర్తో పిన్ చేసుకోవచ్చు కానీ ఉండదు స్టాండర్డ్గా. ఇలా అయితే మనకి కదలదండి. మనకి చూడండి ఒకటి రెడీ అయ్యింది. ఇవన్నీ కూడా కొంచెం ముదిరివి గ్రీన్ కలర్వి తీసి నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు లోపల ఉండేవి తెల్లగా ఉంటాయి కదా, ఇలా కూడా ఒక ఫ్లవర్ తయారు చేసుకుని ఈ విధంగా మళ్ళీ దాన్ని లోపల పెట్టుకుంటే లోపల పెటల్స్ అన్నీ వైట్, కింద గ్రీన్ వచ్చినట్టుగా మనకి లోటస్ ఎఫెక్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను కుట్టాను. ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఏంటంటే నాకు ఐడియా వచ్చింది ఇలా చేద్దామని. ప్రతిదీ కూడా ఏదైనా చూసినప్పటికీ ఏం చేస్తే బాగుంటుందని నేను ఆలోచిస్తాను. ఇలా తయారు చేసి మీరు కూడా వినాయకుడిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా అంతా కంప్లీట్ అయ్యాక ఇప్పుడు దీన్ని ఒక చిన్న దీనికి మండపం అంటే ఇది నిలబడాలి కదా, అందుకని ఇలా ప్లాస్టిక్ బౌల్స్ మన ఇంట్లో చాలా ఉంటాయి. ఆ బౌల్స్ని పెట్టుకుని ఇలా గులాబీలతో చుట్టూ ఇలా డెకరేషన్ చేసుకోండి ముందు దేవుడికి. ఇది నేను పీట మీద పెడుతున్నాను, ఎందుకంటే పూజ ఇంకా మరుసటి రోజు, ఈరోజు ఇంకా కాదు కాబట్టి ఇలాగా పెట్టుకుని దానికి నేను క్లే అంటిస్తున్నానండి. మీకు క్లే లేదనుకోండి, పచ్చి మట్టి అయినా సరే మీరు ఇలా పెట్టుకోవచ్చు దీని మీద, ఎందుకంటే నిలబడాలి కదా అందుకని. ఈ ఫ్లవర్ లోపల కూడా నేను క్లే కొంచెం అంటించుకుంటున్నాను. ఎల్లో కలర్లో పెట్టుకుంటే కొంచెం అందంగా ఉంటుంది కదా. దీంతో గులాబీ రేకులతో ఇలా డెకరేట్ చేసుకుని ఇందులో మనం వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీదేవినైనా పెట్టుకోవచ్చు. మనకి ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడిని పెట్టుకోవచ్చు. అయితే నేను వినాయక చవితి కాబట్టి బుజ్జి వినాయకుడిని పెడుతున్నాను, చిన్ని వినాయకుడు. ఈ వీడియో అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా చూడండి, కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత బాగుందో, గులాబీ పువ్వులతో చుట్టూ నేను డెకరేట్ చేసి బుజ్జి వినాయకుడిని ఇలాగా నేను ఈ ఫ్లవర్స్లో నేను కూర్చోబెట్టాను. ఇలా అందరూ కూడా తయారు చేసుకోవచ్చండి, చాలా ఈజీ. మనకి ఐడియా రావాలి కానీ ఏదైనా మన ఇంట్రెస్ట్ని బట్టి వస్తుంది. ఈ వీడియో అంతా నచ్చింది అనుకుంటాను. Thank you.